అందరికీ జై భీమ్. నేను Rajesh Mahasena. Welcome to mahasena media. ఏమంటే న్యూయార్క్ టైమ్ స్క్వేర్లో సినిమా యాత్ర టూ వేశారట. న్యూయార్క్ టైమ్ స్క్వేర్లో వేశారట యాత్ర టూ. అంటే ఇక్కడ ఎలాగ రిలీజ్ అవ్వట్లేదు కదా, ఇక్కడ హైకోర్టు సుప్రీంకోర్టు ఈ మీ పనికిమాలిన నాటకాలు కట్టిపెట్టండి అన్నారని అమెరికా పట్టుకెళ్ళి వేసుకుంటున్నారట. దీనికి వీళ్ళు ఇచ్చుకునే బిల్డప్ ఒక్కసారి మీరు చూడాల్సిందే. ఇదటండి పరిస్థితి. ఇక్కడికి ఎవరో సుబ్బారావు వస్తాడు ఇప్పుడు. ఇదిగో చూడండి,
You know happening గా తీసుకుంటా ఉన్నారు అందరు కూడా. వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి గారు కానివ్వండి, రాజశేఖర రెడ్డి గారు వాళ్ళ అభిమానులందరూ కూడా ప్రపంచ
అక్కడ చూడండి, అక్కడ వేశారు. కనీసం ఒక్కడన్నా దాన్ని పట్టించుకుంటాడేమో చూడండి. ఇప్పుడు వస్తుంది. అక్కడ ఎవరో అమెరికా వాళ్ళు వీళ్ళ మీద అభిమానంతో వేసుకోలేదండి. అక్కడేమో పక్కన అది ప్లే అవుతుంది, కింద జనాలు చూపిస్తాడు చూడండి ఒకసారి. ఏ చూడండి, ఎవడ పని ఆడు చేసుకుంటున్నాడు. ఇక్కడ ఒక్కడు కూడా కనీసం కన్నెత్తి చూడలేదు. అందరూ ఎవరి పని వాళ్ళు చేసుకుంటూ ఉంటే ఇక్కడెక్కడ ఇది అడ్వర్టైజ్మెంట్లో ప్లే అవుతుంది. అది కూడా గొప్పనట్టండి, అది కూడా గొప్ప. న్యూయార్క్ టైమ్స్ స్క్వేర్లో యాత్ర టూ అమెరికా ప్రెసిడెంట్ వేసాడు, జో బైడెన్ వేసాడండి. ఇది చెప్పండి రా, విన్నాం కదండి. డబ్బులు ఇస్తే ఎవడన్నా వేస్తాడు అక్కడ అడ్వర్టైజ్మెంట్. పైగా వీళ్ళకి వైసీపీలు కానీ డబ్బులు తక్కువ. ఇసుకలో ఒక రోజు వచ్చేది ఊ అన్నారంటే మొత్తం ఇలాంటి పది సినిమాలు తీసేస్తారు అమెరికాలో, హాలీవుడ్ సినిమాలు. రోజు రెండు వేలు మూడు వేలు కోట్లట అన్నకు ఆదాయం. ఇలా డబ్బులు ఎక్కువైపోయి అమెరికాలో పట్టుకెళ్ళి అడ్వర్టైజ్మెంట్ వేయించుకుంటూ దాన్ని ఏదో పెద్ద గొప్ప అన్నట్టు ఈ వైసీపీ సోషల్ మీడియా చూడండి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎందుకు వీళ్ళు ఇంత సిగ్గు లేకుండా ఎందుకు బిహేవ్ చేస్తున్నారు? ఎందుకు ఇలాగే దిగజారిపోయి చిన్నపిల్లల మెంటాలిటీ వచ్చేసింది?